వసు మాటలతో జగతి, మహేంద్ర, సుమిత్రకి మాటలు కలిసిపోతాయి కదా, చక్కగా హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మయ్య, నేను అనుకున్నది సాధించాను, వీళ్ళు కలిసిపోయారు, మునిపెట్ల చక్కగా మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటూ వాళ్ళని చూసి సంతోషపడిపోతూ ఉంటుంది వసు. సుమిత్ర, సాయంత్రం డిన్నర్ పార్టీ అరేంజ్ చేద్దాం అనుకుంటున్నా, నువ్వేమంటావు అని అంటాడు మహేంద్ర. నీ ఇష్టం అన్నయ్య అని అంటుంది సుమిత్ర. జగతి, నా క్లోజ్ ఫ్రెండ్స్ ధర్మ, సురేంద్ర ఉన్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా ఇన్వైట్ చేస్తాను, నువ్వేమంటావు అని అంటాడు మహేంద్ర. ఇది మన ఫ్యామిలీ పార్టీ కదా మహేంద్ర, బయట వాళ్ళెందుకు, వద్దులే అని అంటుంది జగతి. అది కాదు జగతి, మొన్న మన కంపెనీలో ఒక కొత్త ప్రాజెక్ట్ ఓకే అయింది కదా, ఆ ప్రాజెక్ట్లో వాళ్ళిద్దరూ పార్ట్నర్స్గా జాయిన్ అయ్యారు. మన కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టారు కదా, ఇంట్లో పార్టీకి పిలవకపోతే బాగోదు కదా అని అంటాడు మహేంద్ర. డాడ్, మీరు మీ ఫ్రెండ్స్కి బయట ఇచ్చుకోండి పార్టీ, ఇది ఫ్యామిలీ పార్టీ డాడ్, డిస్టర్బ్ చేయకండి అని అంటాడు రిషి. అది కాదు రిషి, ఇప్పుడు కంపెనీలో పార్ట్నర్స్ కూడా అయ్యారు, మమ్మల్ని పరాయి వాళ్ళని చేశావు అని వాళ్ళు ఫీల్ అవుతారా ఇలా వసు బర్త్డే పార్టీ జరిగింది అని తెలిస్తే. అందుకే ఆ సమస్య రాకుండా ముందే వాళ్ళని ఇన్వైట్ చేస్తానని చెప్తున్నాను అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర, నీ ఇష్టం అని అంటుంది జగతి అసహనంగా. మహేంద్ర వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఈవినింగ్ బర్త్డే పార్టీకి రమ్మని ఫ్యామిలీస్తో సహా ఇన్వైట్ చేస్తాడు. బేబీ బేబీ అని డోర్ కొడుతూ ఉంటాడు ధర్మ. What dad అంటూ డోర్ ఓపెన్ చేస్తుంది ధర్మ కూతురు. ఈ ధర్మ కూతురికి ఏం పేరు పెడదాము? సాక్షి పెట్టేద్దామా? సాక్షి అయితే ఎఫెక్ట్ బాగుంటుందేమో. మీ ఇన్నర్ వాయిస్ చెప్పనా నేను? ఉన్న స్టోరీలోనే సాక్షి క్యారెక్టర్ని తీసేయి అంటే మళ్ళీ కొత్త స్టోరీలో కూడా సాక్షి క్యారెక్టర్ తెస్తున్నావా అని తిట్టుకుంటున్నారు కదూ. కానీ డిమాండ్ అలాంటిది. పోన్లే, సాక్షి కాకపోతే సంధ్య పెట్టేద్దాం, ఏమంటారు? What dad అంటూ డోర్ ఓపెన్ చేస్తుంది సంధ్య. అమ్మ సంధ్య, ఈరోజు ఈవినింగ్ మనం పార్టీకి వెళ్తున్నాం, రెడీ అవ్వు అని అంటాడు ధర్మ. ఎక్కడికి డాడ్, ఏం పార్టీ అని అడుగుతుంది. సస్పెన్స్ అని నవ్వుకుంటూ వెళ్ళబోతుంటే, డాడ్ మీరెక్కడికి ఏంటి చెప్పకుండా రమ్మంటే నేను రాలేను డాడ్ ప్లీజ్ అని అంటుంది సంధ్య. అమ్మా, ఎక్కడికో చెప్పాను అంటే నువ్వు ఎగిరి గంతేస్తావు అని అంటాడు ధర్మ. ఎక్కడికో చెప్పండి డాడ్ అని అంటుంది సంధ్య గారాబంగా. ధర్మ సంధ్య దగ్గరికి వచ్చి తల నిమురుతూ, నువ్వు ఎప్పటినుంచో ఒక వ్యక్తిని కలవాలి అనుకుంటున్నావు కదా, వాళ్ళింటికి అని అంటాడు ధర్మ. ఎక్కడికి డాడ్ అన్నట్టు అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటుంది సంధ్య. మహేంద్ర అంకుల్ వాళ్ళింటికి అని నవ్వుతూ చెప్తారు ధర్మ. డాడ్, మీరు చెప్పేది నిజమా?
నేను ఈరోజు రిషిని కలవబోతున్నానా అని అంటుంది చాలా ఎగ్జైటెడ్గా. అవును తల్లి, నువ్వు ఎప్పటి నుంచో రిషిని కలిసేలా ఏర్పాట్లు చేయమని అడుగుతున్నావు కదా, ఈరోజు అవకాశం దొరికింది, దానంతటా అదే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాం అని అంటాడు ధర్మ. డాడ్, ఎన్ని గంటలకు వెళ్ళాలి అని అడుగుతుంది చాలా ఉత్సాహంగా. ఏడు ఎనిమిది ఆ మధ్యలో వెళ్దామమ్మా అని అంటారు ధర్మ. డాడ్, ఇప్పుడు ఆఫ్టర్నూన్, ఇంకా ఇంత సమయం వెయిట్ చేయాలా నేను రిషిని చూడ్డానికి? ఎప్పుడెప్పుడు చూస్తానా రిషిని అని చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను అని అంటుంది. సరే అమ్మా, నేను చెప్పిన టైంకి రెడీ అవ్వు అని అంటాడు ధర్మ. డాడ్, మనం ముందే వెళ్తే ఏమైనా అవుతుందా అని అంటుంది సంధ్య. బాగోదమ్మా అని నవ్వుతారు ధర్మ. సరే డాడ్ అని లోపలికి వెళ్ళి చాలా సంబరపడిపోతూ ఉంటుంది సంధ్య. ఈరోజు నేను రిషిని మీట్ అవుతున్నాను, తనతో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, నాలోని భావాలని తనతో ఎలా వ్యక్తపరచాలి అని అద్దం ముందు నిలబడి తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది సంధ్య. ఈవినింగ్ పార్టీలో ఫ్యామిలీ అందరి సమక్షంలో వసు కేక్ కట్ చేస్తుంది. అందరూ కూడా మళ్ళీ ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్తారు వసుకి. వసు ఆనందానికి అవధులే ఉండవు. డాడ్, ఏంటిది, నేను ఎంత ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యానో అంత డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది. ఉన్నట్టుండి కార్ టైర్ పంక్చర్ అవడం ఏంటి డాడ్? ఛ, నేనెంత ఊహించుకున్నానో అంత ఊహగానే మిగిలిపోయింది. నాకు తెలుసు డాడ్, నేను అనుకునేది ఏది జరగదు అని అని బాధపడుతూ ఉంటుంది సంధ్య కార్కి ఆనుకుని నిలబడి. నువ్వేం బాధపడకు తల్లి, నువ్వు సంతోషంగా ఉండడమే కావాలి. కార్ పంచర్ అయితేనే మెకానిక్ని పిలిపించి మనం క్యాబ్ బుక్ చేసుకుని వెళ్దాం అని అంటాడు ధర్మ. తొందరగా ఆ పని చేయండి డాడ్ అని రోడ్డుకి అటు ఇటు అసహనంగా తిరుగుతూ ఉంటుంది సంధ్య. అంతలో ఓ కారు వస్తూ ఉంటుంది. వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరగా వచ్చి కారు ఆగుతుంది. ఎవరబ్బా ఆగారు అని అనుకుంటూ ఉంటాడు ధర్మ. కారులో నుంచి సురేంద్ర బయటకు వస్తాడు. రే ధర్మ, ఏమైందిరా ఇలా రోడ్డు మీద ఆగావేంటి అని అడుగుతూ ఉంటాడు. రే సురేంద్ర, నువ్వా? కార్ టైర్ పంక్చర్ అయింది, అందుకే మెకానిక్ కోసం వెయిట్ చేస్తున్నా అని చెబుతూ ఉండగానే మెకానిక్ అక్కడికి వస్తాడు. సార్ అని కార్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. రే మెకానిక్ వచ్చాడు కదా, మా కార్లో వెళ్ళిపోదా రండి, స్పేస్ ఉంది అని అంటాడు సురేంద్ర. రామా, నా ఫ్రెండ్ కార్లో వెళ్ళిపోదాం అని సురేంద్ర కార్లో కూర్చుంటారు ధర్మ సంధ్య ఇద్దరూ కూడా. నాకంటే కార్ ట్రబుల్ ఇచ్చి లేట్ అయింది, నువ్వెందుకురా లేట్ అయ్యావు అని అడుగుతాడు సురేంద్రని ధర్మ.
చిన్న వర్క్ ఉండి ముందుగా వెళ్ళలేకపోయాను, అందుకే లేట్ అయింది అని చెప్తాడు. వాళ్ళు వెళ్ళేసరికి కేక్ కటింగ్ అయిపోతుంది. అందరూ కూడా డిన్నర్ చేస్తూ ఉంటారు. ఏంట్రా ఇంత లేటుగా వచ్చారు? ఇద్దరు అనుకునే లేట్ అయ్యారా ఏంటి? అయినా డిన్నర్ కూడా అయిపోయాక రావాల్సింది అని అంటాడు నవ్వుతూ మహేంద్ర. ధర్మ సురేంద్ర కూడా నవ్వుతూ, ఇంతకీ నీ మేనకోడలు పుట్టినరోజు బేబీ ఎక్కడరా అని అడుగుతారు. అదిగో అక్కడ అని వసుని చూపిస్తాడు. వసు వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. వసు ఉన్నట్టుండి రిషి బావా అని రిషిని చేత్తో పట్టుకుని తీసుకువచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా పరిచయం చేస్తూ ఉంటుంది. రిషి వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ధర్మ పక్కన ఉన్న సంధ్య వసు రిషిని తీసుకువచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడించడం ఇదంతా చూస్తుంది. రిషిని చూడగానే తనకి గుండె జారిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ వసుధార ఏంటి అంత అందంగా ఉంది? ఏదో యావరేజ్ ఫిగర్ ఏమో అనుకున్నా, నాకన్నా చాలా అందంగా ఉంది. అయినా ఆ వసుధారని రిషి రిజెక్ట్ చేశాడు అని డాడ్ చెప్పారు కదా, మళ్ళీ ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నాడేంటి ఆ వసుధారతో? హా, బావా మరదలుగా ఆ మాత్రం క్లోజ్నెస్ ఉంటుందిలే అని అనుకుంటూ ఉంటుంది సంధ్య. మహేంద్ర, ఇదిగో నా కూతురు సంధ్య అని పరిచయం చేస్తాడు మహేంద్రకి. అప్పటి వరకు రిషిని చూసి ఊహాలోకంలో తేలుతున్న సంధ్య మహేంద్ర బాగున్నావమ్మా అనగానే ఈ లోకంలోకి వచ్చి బాగున్నాను అంకుల్ అని అంటుంది. మహేంద్ర రిషిని మనుని పిలుస్తాడు. వసుధార దగ్గర నుండి రిషి మహేంద్ర దగ్గరకు వచ్చి చెప్పండి డాడ్ అని అంటాడు. మను కూడా పిలిచారేంటి డాడ్ అని అడుగుతాడు. మీకు చెప్పాను కదరా, మన కంపెనీలో ఒక ప్రాజెక్ట్ కోసం నా ఇద్దరు ఫ్రెండ్స్ ఇన్వెస్ట్ చేశారు అని, వాళ్ళిద్దరే వీళ్ళిద్దరు ధర్మ సురేంద్ర అని పరిచయం చేస్తాడు Mahendra. Hi uncle, hello uncle అని ఇద్దరు కూడా నమస్కారం చెప్తారు వాళ్ళిద్దరికి. ఆ బాబు, నా కూతురు సంధ్య అని ధర్మ తన కూతుర్ని రిషికి పరిచయం చేస్తాడు. హాయ్, నా పేరు సంధ్య అని రిషికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది తన చేయిని చాపి. రిషి దాన్నేం పట్టించుకోకుండా హాయ్ అని నార్మల్గా చెప్పేస్తాడు. అలా తన చెయ్యి అలాగే ఉండిపోతుంది. తల కొట్టేసినట్టు అనిపిస్తుంది. ఇతనేంటి షేక్ హ్యాండ్ ఇస్తుంటే కనీసం హ్యాండ్ కూడా ఇవ్వట్లేదు అని అనుకుంటూ తన హ్యాండ్ని వెనక్కి తీసేసుకుంటుంది. రిషి అని ఎవరో పిలుస్తారు. రిషి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సింది చూసుకుని తర్వాత మళ్ళీ ఫ్రీగా నిలబడి ఉంటాడు. రిషితో ఎలా అయినా సరే మాట కలపాలి అనుకుంటూ సంధ్య రిషి దగ్గరికి వచ్చి నిలబడుతుంది. రిషి ఏం మాట్లాడకుండా అలాగే నిలబడతాడు. వాళ్ళిద్దరూ పక్క పక్కనే ఉండడం చూసి ధర్మ అబ్బా చూడముచ్చటగా ఉన్నారు అని మురిసిపోతూ ఉంటాడు.
సంధ్య ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని టెన్షన్ పడుతూ హాయ్ రిషి అని పిలుస్తుంది. రిషి స్మైల్ ఇస్తూ హాయ్ అని అంటాడు. ఏంటి రిషి, ఇందాక పలకరించినప్పుడు షేక్ హ్యాండ్ ఇస్తుంటే కనీసం హ్యాండ్ కూడా ఇవ్వలేదు అని అడుగుతుంది. అయ్యో నేను చూసుకోలేదండి, సారీ అని అంటాడు రిషి. పర్వాలేదులేండి, మీరు ఫారిన్లో చదువుకున్నారంట కదా అని అడుగుతుంది. అవునండి అని అంటాడు రిషి. మరి షేక్ హ్యాండ్ ఇస్తుంటే కనీసం హ్యాండ్ ఇవ్వడానికి కూడా ఇష్టపడలేదేంటండి అని అంటుంది సంధ్య. అయ్యో అదేం లేదండి, చూసుకోలేదని చెప్తున్నాను కదా అని అంటాడు. ఇదివరకు ఎప్పుడైనా నన్ను మీరు చూసారా అని అంటుంది. ఇదేంటి ఈవిడ ఎలా అడుగుతుంది అని అనుకుంటూ ఇబ్బందిగా, లేదండి ఇదే ఫస్ట్ టైం అని అంటాడు రిషి. కానీ నేను మిమ్మల్ని ఇదివరకే ఒకసారి చూశాను అని అంటుంది. అవునా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. ఎక్కడా అని అడగరా అని అడుగుతుంది. మీరే చెప్తారు కదా అని అంటాడు రిషి. సంధ్య నవ్వుతూ, మీరు అడిగినా అడగకపోయినా నేను చెప్తాను. మిమ్మల్ని ఒకసారి పార్క్లో చూశాను. మిమ్మల్ని చూసినప్పుడే మీరు హీరోలో ఉన్నారనిపించింది. మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అనిపించింది. ఇప్పటికి చూశాను అని ఏవేవో చెప్తూ పక్కకు తిరిగి చూస్తే అక్కడ రిషి ఉండడు. ఇదేంటి, ఇప్పటి వరకు తను ఇక్కడ లేడా? తనున్నాడు అనుకుని నేనేదేదో మాట్లాడేశాను, అంటే నేను చెప్పింది ఏది తను వినలేదా అని అనుకుంటూ రిషి ఎక్కడున్నాడా అని చూస్తూ ఉంటుంది. రిషి దూరంగా ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. రిషి, అర్జెంటుగా టూ డేస్లో మీటింగ్ ఉంది, నువ్వు రేపే బయలుదేరి ఫారిన్కి వచ్చేయాలి అని అంటాడు రిషి ఫ్రెండు. అదేంట్రా ఇంత సడన్గా మీటింగ్ ఏంటి అని అంటాడు రిషి. వేరే ప్రాజెక్టు యాక్సెప్ట్ చేస్తున్నారా, దానికి నువ్వే డెమో ఇవ్వాలి, నువ్వే ప్రజెంటేషన్ చేయాలి అని సీఈఓ పట్టుబడుతున్నాడు. దీనికన్నా వేరే ఆప్షన్ లేదురా. ఆల్రెడీ నీకు ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసేశారు, నీకు మెయిల్ పంపించారు, చెక్ చేసుకో. ప్రజెంటేషన్ మాలో ఎవరైనా ఇస్తారు అంటే సీఈఓ అసలు ఒప్పుకోవట్లేదు, నువ్వే ఇవ్వాలి అని పట్టుబడుతున్నాడు. ఆయన గురించి తెలిసిందే కదా, నువ్వు అర్జెంటుగా రావాలిరా, రేపు ఈవినింగే ఫ్లైటు అని చెప్తాడు వాళ్ళ ఫ్రెండు. సరేరా నేను చెక్ చేసుకుంటాను అని ఫోన్ కట్ చేస్తాడు రిషి. రిషి వస్తూ ఉంటే సంధ్య ఎదురుగా వెళ్ళి, ఏంటండి నేను మాట్లాడుతూ ఉంటే మీరు వెళ్ళిపోయారు అని అంటుంది. అర్జెంట్ కాల్ వచ్చిందండి, అందుకే వెళ్ళాల్సి వచ్చింది, సారీ ఏమనుకోకండి అని రిషి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు కాల్ వచ్చి వెళ్ళిపోయాడు, ఇప్పుడైనా మాట్లాడొచ్చు కదా, అలా వెళ్ళిపోతాడేంటి అని అనుకుంటూ బాధగా సంధ్య వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోతుంది.
రిషి అలా వెళ్ళిపోవడం వసు గమనిస్తుంది. బావేంటి ఫేస్ డల్గా కనిపిస్తుంది, ఏమైంది? ఎవరితోనో ఫోన్లో మాట్లాడాడు, తర్వాత డల్ అయ్యాడు, ఏమై ఉంటుంది అని వసు కూడా రిషి వెనకాలే రిషి దగ్గరికి వెళ్తుంది. రిషి తన రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. బావా అని పిలుస్తుంది. రిషి తలపైకెత్తి రావసు అని అంటాడు. అదేంటి బావా, అందరూ అక్కడుంటే నువ్వేంటి ఇక్కడున్నావు, ఎందుకు అలా వచ్చేసావు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఏం కాలేదు వసు, చిన్న వర్క్ ఉంది అందుకే వచ్చాను అని అంటాడు. ఏంటి బావా, ఈరోజు అందరూ సంతోషంగా ఉంటే నువ్వు మాత్రం వర్క్ వర్క్ అంటూ వర్క్ చేసుకుంటున్నావు, రేపు చేసుకోవచ్చు కదా, రా బావా అని పిలుస్తూ ఉంటుంది. ఈ రిపోర్ట్ సబ్మిట్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్లో వస్తాను సరేనా అని అంటాడు. సరే బావా త్వరగా రా అని వసు వెళ్ళిపోతుంది. రిషి రిపోర్ట్ సబ్మిట్ చేసేసి మెయిల్ ఓపెన్ చేసి మెయిల్ చెక్ చేసుకుంటాడు. టికెట్ వస్తుంది. ఇక టికెట్ కన్ఫర్మ్ అయింది, వాడు నిజమే చెప్పాడు, వాడేదో ఆట పట్టిస్తున్నాడేమో అనుకున్నాను అని అనుకుంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి కిందికి వెళ్తాడు. అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. కథలో ట్విస్ట్ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి, బోరింగ్గా ఉంటుంది. అప్పుడప్పుడు ట్విస్ట్లు ఇస్తూ ఉంటే కథలో మజా వస్తుంది. కథని ఆస్వాదించండి, ఎంజాయ్ చేయండి, అంతేకాని ఏదో అయిపోతుందని ఆలోచించి బాధపడకండి. నేనున్నాను కదా. ఏదైనా బాధ కలిగించే ఎపిసోడ్ ఉన్నా తర్వాత సంతోషం కలిగించే ఎపిసోడ్ కూడా ఉంటుందని మర్చిపోకండి. మనసులో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా స్టోరీని ఎంజాయ్ చేయండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Bye bye.